ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అండి. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజుల్లో సైబర్ నేరాలు ఏ రేంజ్లో పెరిగిపోతున్నాయో మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు కొత్తగా పెన్షనర్లను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న మోసం గురించి తెలుసుకుంటే మీరు కూడా షాక్ అవుతారు. ఇక విషయంలోకి వెళ్తే, ఓ విశ్రాంత ఉద్యోగి జీవితం తలకిందులైందండి. ఆరోగ్య శాఖలో పనిచేసిన ప్రసాదరావు గారు పదవి విరమణ తర్వాత తన జీవిత సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆయనకు దాదాపు యాభై లక్షల రూపాయలు పెన్షన్ డబ్బు బ్యాంకు ఖాతాలో జమ అయ్యి ఉండేది. అయితే ఒకరోజు మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయకపోతే తర్వాత నెల పెన్షన్ ఆగిపోతుంది సార్ అని ఫోన్లోని ఓ వ్యక్తి భయపెట్టాడు. అతను తన పేరు, వివరాలు అన్నీ సరిగ్గా చెప్పడంతో నిజంగా పెన్షన్ కార్యాలయం నుంచే కాల్ వచ్చిందని భావించి ప్రసాదరావు గారు ఖాతా నెంబర్, పిన్, ఓటీపీ అన్నీ చెప్పేశారు. కొద్ది రోజుల్లో బ్యాంకుకి వెళ్ళి డబ్బు తీసుకోవాలని చూస్తే ఖాతాలో ఒక్క పైసా కూడా లేకపోవడం, సైబర్ నేరగాళ్లు మొత్తం డబ్బు ఖాతా నుంచి తీసేశారని ఆయన గ్రహించగానే షాక్ అయ్యారు. ఇలాగే దేశవ్యాప్తంగా పెన్షనర్లపై సైబర్ మోసాలు జరుగుతున్నాయి. ఈ మోసగాళ్లు ముఖ్యంగా విశ్రాంత ఉద్యోగులు, పెన్షనర్లు వంటి వారిని లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే వీరికి సాంకేతిక పరిజ్ఞానం తక్కువగా ఉంటుంది. బ్యాంకు ప్రాసెస్లు క్లిష్టంగా అనిపిస్తాయి. ఇక వీరు మోసం చేసే విధానం ఎలా ఉంటుందంటే, ముందుగా పెన్షనర్ల పేర్లు, బ్యాంకు ఖాతా, పుట్టిన తేదీ వంటి ప్రాథమిక వివరాలు సేకరిస్తారు. తర్వాత ఫోన్ చేసి పెన్షన్ కార్యాలయం లేదా బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం సార్ అని చెబుతారు. వారి వద్ద ఉన్న నిజమైన వివరాలు చెప్పి నమ్మకం కలిగిస్తారు. మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయకపోతే పెన్షన్ ఆగిపోతుంది అని బెదిరిస్తారు. భయపడిన పెన్షనర్లు ఓటీపీ, పిన్, ఖాతా వివరాలు చెప్పేస్తారు. ఆ తర్వాత వాళ్ళు బాధితుడి ఖాతా నుంచి ఫోన్ నెంబర్ మార్చి డబ్బులు డ్రా చేస్తారు. మెసేజ్ నోటిఫికేషన్లు రాకుండా చేసి ఖాతా మొత్తం ఖాళీ చేస్తారు. ఇలాంటి ఘటనలు ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా పెరుగు పెరుగుతున్నాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఉత్తర భారత రాష్ట్రాల్లో ఇప్పటికే వందల మంది పెన్షనర్లు ఇలాంటి మోసాలకు గురయ్యారు. ఇక ప్రభుత్వ పెన్షనర్లు తీసుకోవాల్సిన తక్షణ జాగ్రత్తలు ఏంటంటే, ఎవరు అడిగినా ఓటీపీ లేదా పిన్ నెంబర్ చెప్పకండి. అలాగే లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ అని చెప్పిన వారిని నమ్మకండి. ఎప్పుడూ అధికారిక జీవన ప్రమాణ పోర్టల్ లేదా మీ బ్యాంకు బ్రాంచ్కి మాత్రమే వెళ్ళి సర్టిఫికేట్ సమర్పించండి. అనుమానాస్పద కాల్ వస్తే వెంటనే పంతొమ్మిది ముప్పై నెంబర్కు ఫిర్యాదు చేయండి. మన పెన్షన్ మన రక్తపాటు కష్టఫలితం, దాన్ని రక్షించడం మన చేతుల్లోనే ఉంది. ఇలాంటి మోసాల నుంచి బయటపడటానికి జాగ్రత్తే ప్రాణరక్షణ.